ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తోంది. రామన్నగూడెం, కాళేశ్వరం పుష్కర్ ఘాట్ల దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. గోదావరి వరద ప్రవాహం రెండో ప్రమాద హెచ్చరికకి చేరువలో ఉంది. ఇక్కడ మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వద్ద ప్రస్తుతం ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చి చేరుతుండగా అంతే మొత్తాన్ని కిందకు వదులుతున్నారు అధికారులు. తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజ్ దగ్గర పది లక్షలకు పైగా ఇన్ఫ్లో అవుట్ఫ్లో కొనసాగుతోంది. ములుగు జిల్లాలో వరద ముప్పు పరిశీలించిన మంత్రి సీతక్క గోదావరిని శాంతింపు చేయాలని కోరుతూ పూజలు చేశారు. గోదావరి ఉగ్రరూపం, క్షేత్రస్థాయిలో సహాయక చర్యల గురించి మంత్రి సీతక్క ఏమంటున్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ ములుగు జిల్లా నుంచి అందిస్తారు.
రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. క్షేత్రస్థాయిలో సహాయక చర్యలు మంత్రి సీతక్క పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం గోదావరి పుష్కర ఘాట్ వద్ద సీతక్క ఉన్నారు. అక్క, ఎట్లా ఉంది గోదావరి ఉగ్రరూపం దాల్చింది? ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అధికార యంత్రాంగం సిద్ధంగా ఉన్నారు. ఎట్లాంటి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి?
ములుగు జిల్లాకు సంబంధించి దాదాపుగా నెల రోజుల నుంచి సహాయక చర్యల పట్ల మరి అప్రమత్తంగా ఉన్నాం. గత అనుభవాలన్నింటిని దృష్టిలో పెట్టుకొని
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అధికారులందరూ కూడా ఇటు ఎస్పీ గారు, అటు కలెక్టర్ గారు, ఇటు పక్కన మా భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు గారు, మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరినీ కూడా మేము అలర్ట్ చేసుకున్నాము. అదేవిధంగా ఎక్కడైతే వాగులు ఉంటాయో అక్కడ అధికారులను కూడా పెట్టినాం. ప్రజలు ఓవర్లుక్లో ఆ వాగులు దాటకుండా అట్లాంటివి తీసుకున్నాం. గర్భిణీ స్త్రీలను తీసుకొచ్చి ఆల్రెడీ ఏటూరునాగారం హాస్పిటల్లో పెట్టినాం. ఇప్పుడే వాళ్ళని కూడా కలిసి యోగక్షేమాలు కూడా తెలుసుకోవడం జరిగింది. అటు జంపన్న వాగులో మరి గతంలో వరదలు వచ్చి ఇబ్బంది పడ్డారు కాబట్టి అది కూడా ఇప్పుడే వెళ్ళి చూసుకొని వచ్చినాం. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే గోదావరి ఉగ్రరూపం అయితే దాల్చింది, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. గోదావరి తల్లి తప్పకుండా శాంతిస్తుంది, ప్రజల్ని కాపాడుకుంటుంది. తను నమ్ముకున్న తల్లి ప్రజల్ని కాపాడుకుంటున్నటువంటి నమ్మకంతో ఉన్నాం. మన స్థాయిలో చేయాల్సినటువంటి అన్నీ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అధికారులు, ఐటీడీఏ పిఓ గారు వీరందరూ కూడా అందుబాటులో ఉన్నారు.
సో ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అందుబాటులో? ఒకవేళ ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తే వాళ్ళ సేవలు ఏ విధంగా ఉపయోగం?
ఒకటి ఒక్కొక్క టీంలో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తోటి అట్లా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో మనం బయట నుంచి అడగడం ఉండేది, కానీ ఇప్పుడు డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా పెట్టుకున్నాం. జిల్లాలో కూడా ఒక టీం ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత బయట నుంచి ఎన్డీఆర్ఎఫ్ కూడా ఒక టీం వచ్చింది. ఇక్కడ ఏటూరు నాగారంలో వాళ్ళు అందుబాటులో ఉన్నారు. అప్రమత్తంగా ఉండండి. ఎక్కడికన్నా చేపల వేటకి వెళ్ళినా లేదా వాగుల దాటి బయటికి అడవుల్లోకి వెళ్ళినా వెంటనే ఇళ్ళలోకి వచ్చి అందుబాటులో ఉండి మరి గ్రామాలలో ఉండాలని, ఇళ్లలో సురక్షితంగా ఉండాలని కోరుతా ఉన్నాం.
ముంపు ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలోనే మంత్రి సీతక్క నేతృత్వంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతో పాటు అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. గోదారమ్మకు పూజలు చేస్తున్నటువంటి మంత్రి సీతక్క ఈ గోదావరమ్మ ఉగ్ర రూపంతో ఎలాంటి నష్టం సంభవించకుండా చూడాలని చెప్పి కూడా పూజలు చేస్తున్నారు. మొత్తం మీద అయితే గోదావరి ఇంకా అంటే రెండో ప్రమాద హెచ్చరికకు చేరువలో ఉన్న నేపథ్యంలోనే అధికార యంత్రాంగానికి ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నారు. గోదావరి పరివాహక ప్రాంతంలో మొత్తం ఎనభై గ్రామాలు ఉన్నాయి. ఎనభై గ్రామాల్లో కూడా ఎలాంటి విపత్తు తలెత్తకుండా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధమైపోయారు. ఇటు పోలీసులు, అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో సిద్ధమయ్యి ప్రజలంతా కూడా సహకరించాలని చెప్తున్నారు. సేమ్ టైంలో ఇటు గర్భిణీ స్త్రీలు కూడా ఎవరైనా గ్రామాల్లో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను కూడా సురక్షిత ప్రాంతాలకు పిహెచ్సిలో ప్రత్యేకంగా వారికి రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. ఆ సెంటర్స్ వారందరినీ కూడా తరలించి వారందరికీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసినటువంటి అధికార యంత్రాంగం రెండో ప్రమాద హెచ్చరికకు గోదావరి చేరువలో ఉన్న నేపథ్యంలోనే మంత్రి సీతక్క నేతృత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులంతా కూడా క్షేత్రస్థాయిలో వరద ముప్పు ముంపును పరిశీలిస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దిష్, TV nine, Warangal.